అమెరికా మాజీ అధ్యక్షుడు trump మరో వివాదంలో చిక్కుకున్నారు. రెండు వేల పదహారులో పోర్న్ స్టార్ డేనియల్ స్టార్మీకి డబ్బులు చెల్లింపు కేసు ఇప్పుడు మళ్లీ ఆయన మెడకు చుట్టుకుంటుంది. అనైతిక ఒప్పందం చేసుకుని రెండు వేల పదహారులో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో మోసాలకు పాల్పడ్డారంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టాలని చూస్తున్న రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను వరుస వివాదాలు వెంటాడుతున్నాయి. ఎన్నికల వేళ donald trump పాత కేసుల్లో కొత్త చిక్కులు ఎదుర్కొంటున్నారు. తాజాగా hush money కేసు trump మెడకు చుట్టుకుంటోంది. గత ఎన్నికల్లో trump మోసానికి పాల్పడ్డారంటూ ప్రాసిక్యూషన్ ఆరోపిస్తోంది. అయితే ఈ ఎన్నికల్లో తనను ఎదుర్కోలేకే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారంటూ తనపై వస్తున్న ఆరోపణలను trump తిప్పికొడుతున్నారు. పోర్న్ స్టార్తో అనైతిక ఒప్పందం కేసులో trump చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఈ వ్యవహారంతో trump అధ్యక్ష ఎన్నికల్లో మోసాలకు పాల్పడ్డారని ప్రాసిక్యూషన్ వాదిస్తోంది. రెండు వేల పదహారులో ఎన్నికల ప్రచారణ సమయంలో పోర్న్ స్టార్ stormy Daniels కు డబ్బులిచ్చి ఆమెతో ఉన్న శారీరక సంబంధాన్ని బయటకు రాకుండా trump అనైతిక ఒప్పందాన్ని చేసుకున్నారంటూ ఆరోపణలున్నాయి. ఈ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ను రద్దు చేయాలంటూ రెండేళ్ల తర్వాత stormy కోర్టును ఆశ్రయించింది. దీనిపై New York grand jury Donald Trump నేరారోపణలు నమోదు చేసింది. తాజాగా ఈ కేసులో వాడివేడి వాదనలు జరిగాయి. ప్రాసిక్యూటర్ తరపున వాదించిన మాథ్యూ కొలాంగేలో రెండు వేల పదహారు ఎన్నికల సమయంలో donald trump మోసానికి పాల్పడ్డారన్నారు. తన పరువు పోకుండా ఉండేందుకు శతవిధాలా యత్నించారని, ఇందుకోసం సెక్స్ స్కాండిల్ను కప్పిపుచ్చేలా వ్యవహరించారని ఆరోపించారు. తన గురించి చెడుగా మాట్లాడకుండా కొందరి నోళ్లు మోయించడానికి trump డబ్బు ఖర్చు చేశారన్నారు. చట్టవిరుద్ధంగా జరిగిన ఈ ఖర్చు ఎన్నికలను ప్రభావితం చేసే అంశమేనని, ఖచ్చితంగా ఇది ఎన్నికల మోసం కిందకే వస్తుందని మాథ్యూ కొలాంగలో కోర్టులో వాదనలు వినిపించారు. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. తాను trump శృంగారంలో పాల్గొన్నామని, ఈ విషయాన్ని బయటకు చెప్పకుండా ఉండేందుకు రెండు వేల పదహారు ఎన్నికల ముందు లక్షా ముప్పై వేల డాలర్లను trump తన మాజీ లాయర్ ద్వారా తనకు అందించినట్టు stormy వెల్లడించింది. అయితే స్టార్మీకి చెల్లించిన డబ్బులను trump రికార్డులో చూపించలేదని, అంతేకాక స్టార్మీకి డబ్బులు చెల్లించేందుకు తన బిజినెస్ రికార్డులను కూడా తారుమారు చేశారనే ఆరోపణలపై క్రిమినల్ విచారణను ఎదుర్కొంటున్న తొలి అమెరికా మాజీ అధ్యక్షుడిగా trump నిలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో stormy ఆరోపణలు చేసినా తాను మాత్రం స్టార్మీతో శృంగారంలో పాల్గొనలేదని trump కొట్టిపారేస్తూ వచ్చారు.
తాను trump ఓ charity golf tournament సందర్భంగా కలుసుకున్నామని డానియల్స్ ఓ మీడియా ఇంటర్వ్యూలో తెలిపారు. కాలిఫోర్నియా, నెవాడా మధ్యనున్న లేక్ తాహో దగ్గర ఉన్న హోటల్ గదిలో తాను trump సెక్స్లో పాల్గొన్నట్టు తెలిపారు. అయితే ఈ ఆరోపణలను trump తరపున న్యాయవాది ఆ సమయంలో కొట్టిపారేశారు. అయితే trump తనతో శృంగారంలో పాల్గొన్న విషయాన్ని బయటకు చెప్పకుండా నోరు మూసుకుని ఉండేందుకు న్యాయవాది కోహెన్ హష్మనీ కింద లక్షా ముప్పై వేల డాలర్లు ఇచ్చినట్టు డేనియల్స్ తెలిపారు. తన కుటుంబానికి ఏమవుతుందోననే ఆందోళనతో తాను ఆ డబ్బు తీసుకున్నానన్నారు. అయితే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో trump అధ్యక్షుడిగా గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్కు తనకు జరిగిన విషయాన్ని బయటపెడతానని చెప్పిన కొన్ని రోజులకే ఈ విషయాన్ని మర్చిపోవాలని కొంతమంది తనను బెదిరించినట్టు stormy తెలిపింది. అయితే తాను ఓ మీడియా సంస్థకు ఇంటర్వ్యూ ఇస్తే తమతో కుదుర్చుకున్న రహస్య ఒప్పందం లేదా హుష్ మనీ అగ్రిమెంట్ను డేనియల్ ఉల్లంఘించారని, ఇందుకు ఆమె ఇరవై మిలియన్ డాలర్ల నష్టపరిహారం కేసు ఎదుర్కోవాల్సి వస్తుందని కోహెన్కు సంబంధించిన ఓ కంపెనీ ఆమెను బెదిరించింది. అయితే రహస్య ఒప్పందం కింద ఒకరికి నష్టపరిహారం చెల్లించడం అమెరికాలో చట్టవిరుద్ధం కాదు. కానీ trump ఖాతాలో లాయర్ కోహెన్కు చెల్లించిన డబ్బు ఎలా భర్తీ అయిందనే విషయంపైనే ప్రాసిక్యూటర్లు దృష్టి సారించారు. ఈ చెల్లింపులను లీగల్ ఫీజులుగా పేర్కొనడం ద్వారా వ్యాపార రికార్డులను తారుమారు చేశారని ట్రంప్పై అభియోగాలు నమోదయ్యాయి. అధ్యక్ష ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఇవి వెలుగులోకొచ్చాయి. తాను చేసిన తప్పులు ప్రజలకు తెలియకుండా ఉండేందుకు, నేరాలను కప్పిపుచ్చుకునేందుకు trump యత్నిస్తున్నారని ఆరోపణలొచ్చాయి. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో పన్నుల ఎగవేత, డేనియల్స్కు చెల్లింపుల విషయంలో ప్రచార ఆర్థిక నిబంధనలను అతిక్రమించిన కేసులో దోషిగా తేలడంతో trump మాజీ లాయర్ కోహెన్ జైలు పాలయ్యారు. అయితే ఈ చెల్లింపులతో ట్రంప్కు ఎలాంటి సంబంధం లేదని ముందు కోహెన్ చెప్పినా తర్వాత ట్రంపే లక్షా ముప్పై వేల డాలర్లు హుష్ చెల్లింపులు చేయాల్సిందిగా ఆదేశించారని అంగీకరించారు. అంతేకాక ఈ డబ్బును trump రికార్డుల్లో సెట్ చేశారని తెలిపారు. ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల కోసం trump మరోసారి పోటీ పడుతున్న నేపథ్యంలో ఈ కేసు విచారణ ట్రంప్కు ఇబ్బందులు తెచ్చిపెడుతోంది. అయితే ప్రాసిక్యూషన్ మోపిన అభియోగాలను trump తరపున న్యాయవాదులు ఖండించారు. trump అమాయకుడని, ఎలాంటి నేరం చేయలేదని, అసలు మాన్హటన్ అటార్నీ ఆఫీస్ ఈ కేసును ఏనాడో ప్రస్తావించలేదని వాదించారు. అధ్యక్ష పదవిలో ఉండగా రెండుసార్లు అభిశంసన ఎదుర్కొని నెగ్గారు trump. యుఎస్ క్యాపిటల్ మీద దాడి ఘటన, వైట్ హౌస్ నుంచి కీలకమైన పత్రాల మిస్సింగ్ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు శృంగార కుంభకోణంలో కోర్టు విచారణ ద్వారా మరోసారి చిక్కులో పడ్డారు. అమెరికా మాజీ అధ్యక్షులు ఇలాంటి నేరారోపణలు ఎదుర్కొంటున్న తొలి వ్యక్తిగా trump చరిత్రకెక్కారు.